ఈ రోజు కావలి పట్టణంలో ప్రధానంగా కావలి బృందావనం కళ్యాణ మండపం వద్ద నుంచి ఈ రోజు ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర రథయాత్ర పాల్గొంటూ ఈ రోజు ప్రారంభమైంది. ఈ రోజు ఈ రథయాత్ర ప్రారంభోత్సవానికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యి ఇక్కడ నుంచి బృందావన కాలనీ వద్ద నుంచి కావలి శివారులో ఉన్న పెట్రోల్ బంక్ వరకు ఈ రథయాత్ర కొనసాగుతుంది. ఈ రథయాత్రలో పాల్గొనేందుకు పట్టణంలోని వేలాది మంది భక్తులు, ఇస్కాన్ భక్తులు, అలాగే ఈ జగన్ జగన్నాథ రథయాత్ర పాల్గొనేందుకు కావలిపట్నంలోని శ్రీ కృష్ణ కృష్ణ అభిమానులు అంటే కృష్ణుడికి సంబంధించిన అభిమానులు, భక్తులు, కృష్ణుడికి సంబంధించిన భక్తులు వేలాది మందిగా పాల్గొని ఈ రథయాత్రలో పాల్గొంటున్నారు. ఈ రథయాత్ర చూసేందుకు కావలిపట్నంలోని ప్రముఖులు, అలాగే కావలిపట్నం ప్రజలైతే భారీగా ఇక్కడ చేరుకొని ఈ రథయాత్రలో పాల్గొన్నారు. దీనికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రథయాత్రలో పాల్గొన్నారు. ఇక్కడ బృందావనం కళ్యాణ మండపం వద్ద నుంచి ఈ రథయాత్రలో ఆయన రథయాత్ర పూర్తి పూర్తయ్యేంత వరకు కూడా ఈ రథయాత్రలో పాల్గొంటారు. అలాగే ఇక్కడ సంబంధించిన ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ వారి వాలంటీర్స్ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తారు. ఎవరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఎలాంటి ప్రమాదం జరగకుండా ముందుగానే భారీ ఎత్తున పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ పోలీస్ బందోబస్తు కావలి డిఎస్పీ ఆధ్వర్యంలో ఈ పోలీస్ బందోబస్తు పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తారు. ఎక్కడా కూడా ట్రాఫిక్ కి ఇబ్బంది లేకుండా, అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే పోలీసులు పెద్ద ఎత్తున జాగ్రత్తలు ఏర్పాటు చేస్తారు. అలాగే ఈ రథం పోయే ప్రాంతంలో పెద్ద ఎత్తున భక్తులైతే ముగ్గులు వేసి వారికి స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున ముగ్గులు వేసి స్వాగతం పలుకుతున్నారు. ఇప్పుడే ఈ రథయాత్ర ఇక్కడ కావలి బృందావనం కళ్యాణ మండప కళ్యాణ మండపం వద్ద నుంచి ఈ రథయాత్ర ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఈ పాదయాత్రలో పాల్గొనేందుకు కావలిపట్నంలోని ప్రముఖులు, అలాగే నాయకులు, రాజకీయ నాయకులు, అలాగే కావలిపట్న పుర ప్రజలు అందరూ పాల్గొన్నారు. భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రథయాత్రను వీక్షించేందుకు పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నారు. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా ఇక్కడ ఈ రథయాత్రలో పాల్గొనేందుకు అలాగే చాలా మేళతాళాలతో ఇక్కడికి వచ్చున్నారు. ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళు కూడా అడిగి తెలుసుకున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు
కావలి వెంగళరావు నగరం.
మీరు భక్తులా ఎలా వాలంటీర్?
ఇట్లా వాలంటీర్ టీమ్ సేవియర్స్ తరఫున మేము వాలంటీర్స్ గా వచ్చాము.
ఇంతకుముందు ఎప్పుడైనా ఈ రథయాత్రలో పాల్గొన్నారు?
లేదు, ఇదే ఫస్ట్ టైం.
ఎలా ఉంది ఫీలింగ్?
చాలా బాగుంది, బాగా నచ్చింది. అంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము, మాకు హ్యాపీగా.
అనిపిస్తుంది పార్టిసిపేట్ చేయడం.
మీతో పాటు మీతో పాటు ఎవరైనా మీ ఫ్రెండ్స్ కైనా ఎవరైనా
ఆ మొత్తం వీళ్ళంతా మా ఫ్రెండ్స్, మా టీం వాళ్ళే. ఆ, అలాగే మా టీం వాళ్ళతో పాటు ఈసారి కొంచెం ఎక్స్ట్రాగా మాకు తెలిసిన ఫ్రెండ్స్ ని, అలాగే కాలేజెస్ లో ఉన్న స్టూడెంట్స్ ని అందరినీ కూడా మేము ఇందులో పార్టిసిపేట్ చేసేలాగా జాయిన్ చేసాం.
ఏ కాలేజ్ చదువుకుంటారు?
నాది కాలేజ్ అయిపోయింది, నేను ప్రెసెంట్ జాబ్ చేస్తున్నా.
మీరైతే మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
కావలేనండి, కావలి.
ఫస్ట్ టైం పాల్గొంటున్నారా?
అవును, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే.
ఎలా ఉంది? ఎక్కువ చాలా మంది స్టూడెంట్స్ అయితే ఈ రథయాత్రలో పాల్గొనేందుకు ఊళ్ళో వస్తున్నారు. చాలా మంది భక్తులు, స్టూడెంట్స్ ఎక్కువగా స్టూడెంట్స్ వాలంటీర్లుగా వ్యవహరించి ఈ రథయాత్రలో పాల్గొనేందుకు వచ్చారు. మొత్తం ఎక్కువ యువత యువకులు ఎక్కువగా పాల్గొని ఈ రథయాత్రను జయప్రదం చేసేందుకు ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇక్కడ కొంతమంది రథయాత్ర సంబంధించిన భక్తులు కూడా ఉన్నారు. సార్, ఎక్కడి నుంచి మీరు? ఎక్కడి నుంచి?
కావాలి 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 లోకల్.
మీరు ఇస్కాన్ టెంపుల్ భక్తులు
అవును అవును సార్, భక్తులు life member sir, life member.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తారు?
తొమ్మిదవ రథయాత్ర సార్, తొమ్మిదవ రథయాత్ర. ఇది అద్భుతంగా దేశ నలుమూలల నుంచి ఇక్కడికి వస్తున్నారు భక్తులు అందరూ కూడా. ఈ రోజు ఉదయం ఎనిమిది నుంచి ప్రసాదాలు అందరూ కూడా, సాయంత్రం పద్దాక అందరూ కూడా అందరికి ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా ఆ శ్రీకృష్ణ భగవాను ప్రేమతో అందరూ కూడా కళాపక్షాలతో అందరినీ ఆహ్వానిస్తారని కోరుతున్నాము. Thank you, thank you very much sir. నా పేరు Suresh Reddy, L I C chief advisor, chairman club member.
ఎంతమంది భక్తులు పాల్గొంటారు సార్ దీంట్లో?
మా అంచనా ప్రకారం పదివేల మంది సార్, పది పదివేల మంది ప్రతి సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా కూడా డోనర్స్ పెరిగారు. ఇంకా కూడా వైభవంగా గత గత సంవత్సరం కంటే గత ఎనిమిది సంవత్సరాల కంటే ఈ తొమ్మిదవ రథయాత్ర ఘనంగా చేస్తున్నాము. ఖచ్చితంగా అంటే మంచి రెస్పాన్స్ బాగుంది. జనాలు కూడా అందరూ కూడా పబ్లిక్ బాగా గత రెండు నెలల నుంచి కూడా మేము కంటిన్యూ చేస్తా ఉన్నాము. ఇది ప్రోగ్రామ్ గురించి తిరుగుతా ప్రతి నా ప్రతి మారుమూల పల్లెలు కూడా వెళ్ళాం మేము. బాగా ప్రోగ్రామ్ సక్సెస్ కావాలని మేము ఆశిస్తున్నాం సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కావాలి నుంచి
మీరు ఈ రథయాత్ర ఇంత ముందు ఎప్పుడైనా పాల్గొన్నారు?
ఆ రథయాత్ర మూడో సంవత్సరము చాలా బ్రహ్మాండంగా హరే కృష్ణ హరే రామ అనే ఒక ప్రోగ్రాం తోటి బ్రహ్మాండంగా చేస్తున్నారు. అన్ని దేశాల్లో కూడా ఈ రోజు బ్రహ్మాండంగా చేస్తున్నారు. మన కావలిలో మటుకు అంగరంగ వైభవంగా మన బృందావన కాలనీ కాడి నుంచి జెండా చెట్టు అవతల దాటిదాకా కళ్యాణ మండపం దాకా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. చాలా చక్కగా జరుగుతుంది. ప్రజలు కూడా సనాతన ధర్మం పాటిస్తూ చక్కగా మామూలుగా ప్రతి ఒక్కరు కూడా మామూలు డ్రెస్సులతో వస్తూ హరే రామ హరే కృష్ణ భజనలు పాల్గొంటూ నగర సంకీర్తనతో ఎక్కడి నుంచి అక్కడి దాకా భజంతరాలతోటి బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా స్వామి యొక్క కళ్యాణ మండపం చేరిన దాకా ప్రజలంతా కూడా కాలినడకతో నడుస్తూ వెహికల్స్ ఆపేసి చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి అక్కడ దాకా స్వామి కింద ప్రయాణం చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. భక్తులంతా కూడా ఈ రోజు బ్రహ్మాండంగా ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడ చేయడానికి ఎంతో ఉత్సాహంగా వేల మంది మన బృందావన కాలనీ కాడి నుంచి మన జెండా చెట్టు పోయేదాకా ఇక్కడ దాకా కళ్యాణ మండపం దాకా పోవడానికి జనాలందరూ కూడా చాలా తక్కువ వచ్చున్నారు, ఉత్సాహంగా ఉన్నారు. చాలా బాగా జరగాలని, ఆ స్వామి కృప ప్రతి ఒక్కరికి వెలవేళలా ఉండాలని, ఆ కృష్ణ పరమాత్మ ఆశీస్సులు ప్రతి వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అలాగే ఉదయం నుంచి భక్తులు ఇక్కడ వెయిట్ చేస్తూ ఇక్కడే ఏర్పాట్లన్నీ చూస్తూ ప్రత్యేకంగా ఇక్కడ చాలా మంది ఈ రథయాత్రను చూసేందుకు ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఇక్కడే ఉండి ఉదయం నుంచి ఈ యాత్రను జయప్రదం చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండి వాళ్ళు ఏర్పాట్లు మొత్తం కొనసాగుతున్నారు. ఇక్కడ కొంతమంది ఇంకా చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడ వస్తున్నారు. ఇక్కడ అభిమానులు కూడా వచ్చారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బృందావనం కాలనీ నుంచి వచ్చాము. ఇది తొమ్మిదోసారి రథయాత్ర కావలిలో జరుగుతుంది. ఇప్పటి వరకు నేను నాలుగోది పాల్గొంటున్నాను. అంతకుముందు మేము వాలంటీర్ గా కూడా చేశాము. ఇప్పుడు వచ్చి కాలేజీ పిల్లలు వచ్చేసాక మమ్మల్ని అడగడం లేదు ఆ వాలంటీర్.
ఎలా ఉందమ్మా ఇప్పుడు రథయాత్ర కార్యక్రమం ఎలా?
చాలా బాగుంది, చాలా బాగుంటది కూడా. ప్రతిసారి బృందావనం కాలనీలో మేము ప్రసాదాలు యాభై ఎనిమిది రకాల ప్రసాదాలు తయారు చేసి స్వామికి నివేదన అర్పిస్తాము కాలనీ తరఫున.
మీరు ఇదేనా ఫస్ట్ టైం, గతంలో ఎప్పుడైనా పాల్గొన్నారా ఈ రథయాత్ర?
ఇది ఇది నాలుగోసారి పాల్గొనడం.
నాలుగోసారి. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం కొంతమంది భక్తులు అయితే ప్రతి సంవత్సరం రెగ్యులర్ గా ఈ రథయాత్రలో పాల్గొంటారు. ఇక్కడ ప్రసాదాలు కూడా చాలా రకాల ప్రసాదాలు చేసి ఇక్కడ భక్తులకి అయితే అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భక్తునికి, అలాగే ప్రతి ఒక్కరు పాల్గొన్న వాళ్ళంతా కూడా ఈ రథయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రసాదం అందజే అందించే విధంగా ఏర్పాటు చేసామని చెప్తున్నారు. మేడం చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కావలి.
మీరు ఈ రథయాత్ర ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారు గతం?
లేదు, లాస్ట్ ఇయర్ కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశాను. ఇస్కాన్ టెంపుల్ లో కూడా మాలలు కుడతాను. ఈసారి కూడా మాలలు కుట్టాను, ముగ్గులు వేసాను, ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేశాను. వాలంటీర్ గా కూడా సర్వీస్ చేస్తున్నాను.
ఈ రథయాత్ర స్పెషల్ ఏంటి మేడం?
స్పెషల్ అంటే ఆయన గురించి చెప్పడానికి చాలా, ఎంత చెప్పినా తక్కువే, ఎంత చెప్పినా కూడా తక్కువే, తనివి తీరదు. రెండు కళ్ళు చాలు ఆ రథయాత్ర చూడడానికి.
మీరు భక్తులా ఎట్లా మామూలుగా వాలంటీరా, భక్తులా చూడటానికి వచ్చారా?
లేదు, వాలంటీర్ ప్లస్ భక్తురాల్ని రెండు.
ఉదయం నుంచి వచ్చి ఇక్కడే ఉన్నారా?
లేదు, నేను టూ డేస్ నుంచి సేవ చేస్తూనే ఉన్నాను.
అలాగే ఈ రథయాత్రలో అయితే అలాగే అక్కడ కావలి పట్టణ ప్రముఖులు అయితే చాలా మంది ఈ రథయాత్రలో అయితే కొనసాగే విధంగా రథయాత్రలతో పాటు భక్తులైతే ఊళ్ళు అవుతున్నారు. చాలా మంది వేలాది మంది భక్తులు, అలాగే కావలి పట్టణ ప్రజలు అయితే ఈ రథయాత్రను జయప్రదం చేసేందుకు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చున్నారు. దీంట్లో ముందుగా ఎమ్మెల్యే రథం ముందు ఎమ్మెల్యే గారు నడుస్తూ ఆ భక్తులకి అలాగే కావలి పట్టణ ప్రజలకి అభివాదం చేస్తూ వారు ముందు నడుస్తూ రథయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందుగానే జాగ్రత్తలు వహించారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసి ఇక్కడ పోలీసులు ముందుగానే ఆ కానిస్టేబుల్స్ అయితే పోలీసులు అయితే మొత్తం కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. సార్, ఎంతమంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు సార్?
మొత్తం
ఒక వంద మంది పోలీసు, ఒక ఇరవై మంది ఆఫీసర్స్.
ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు, ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలా చేశారు?
ట్రాఫిక్ ఆంక్షలే అంతా డైవర్షన్ చేశాము. మెయిన్ బస్సెస్ అవన్నీ కూడాను ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశాము. వన్ టౌన్ సిఐ గారిని అడిగితే చెప్తారు డిమాండ్.
అలాగే కావలి వన్ టౌన్ సిఐ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారిని అడిగి సార్, ఇక్కడ కావలి పట్టణ బందోబస్తు అంటే ఈ రోజు రథయాత్ర జరుగుతుంది. ఈ ట్రాఫిక్ టౌన్ లో మెయిన్ రోడ్ లో వెళ్ళాలి, కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశారు.
ఈ కృష్ణ బలరాం రథయాత్ర సందర్భంగా ఆల్రెడీ సబ్ డివిజన్ లెవెల్లో మొత్తం నూట పదిహేను మంది స్టాఫ్ ని డ్రా చేశాం. అందులో డిఎస్పీ గారు, ఐదుగురు ఇన్స్పెక్టర్లు, అట్లాగే పదిహేను మంది ఎస్ఐలతో ఉన్న బృందాలుగా విడదీసి ఇంపార్టెంట్ జంక్షన్ పాయింట్ లో ట్రాఫిక్ డైవర్షన్ పెట్టాము. అట్లాగే భారీ వాహనాలు టౌన్ లోకి రానివ్వకుండా ఈ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు డైవర్షన్ పెట్టాము. అయినా కానీ ఆర్టీసీ బస్సు ప్రయాణికులకి ఎట్లాంటి ఇబ్బంది కలగనీయకుండా చేస్తున్నాము. సో పీస్ఫుల్ గా ప్రొసెషన్ నడిచేదానికి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క సహకారం అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
సార్, సుమారు ఎంతమంది బందోబస్తు స్టాఫ్ ఎంతమంది?
అదేనండి, నూట పదిహేను మంది నూట పదిహేను మంది గతంలో కంటే ఇంకొంచెం ఎక్కువ మందినే తీసుకున్నాం. ఎందుకంటే భజన బృందాలు ఎక్కువగా ఉన్నాయి, దాదాపుగా పది భజన బృందాల దాకా ఉన్నాయి ముందుగా ఫాలో అవుతా. సో గత సంవత్సరంలో కంటే కూడా ఎక్కువ స్ట్రెచ్ ఎండింగ్ పాయింట్ ఉంది కాబట్టి నూట పదిహేను మంది బృందాన్ని ప్లస్ అట్లాగే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి రెండు స్పెషల్ పార్టీస్ ని డ్రా చేశాం.
అలాగే ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుగానే దాదాపు సుమారు నూట పదిహేను మంది పోలీసుల్ని నుంచి ట్రాఫిక్ పెద్ద పెద్ద వాహనాలు టౌన్ లోకి రాకుండా ఆల్రెడీ బైపాస్ లో డైవర్ట్ చేసి అటు బ్రిడ్జి సెంటర్ మీదుగా బైపాస్ లో వచ్చి బ్రిడ్జి సెంటర్ మీదుగా టౌన్ లోకి వచ్చే ఏర్పాటు చేస్తారు. ఇటు మాత్రం టౌన్ లో మాత్రం చిన్న చిన్న వాహనాలు తప్ప మరి పెద్ద వాహనాలకి అనుమతి లేకుండా ముందుగానే పోలీసులంతా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.